Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. ఈరోజు మరికొన్ని మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. టిప్స్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ను సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం ఏదైనా పిండిని జల్లెడ పట్టేటప్పుడు ఆ పిండి మొత్తం గిన్నె చుట్టూతా ఒలిగిపోతూ ఉంటుంది. అలా వలక్కుండా ఉండాలంటే ఈ టిప్ను ట్రై చేయండి. ఒక గ్లాస్ కానీ ఏదైనా బౌల్లో పిండిని తీసుకొని ఇలా జల్లెడ పైన బోర్లించి ఇలా తిప్పామంటే పిండి గిన్నెలో ఎంచక్క ఒక్కచోట మాత్రమే పడుతుంది. గిన్నె చుట్టూతా కూడా ఏమీ ఉండదు, చాలా నీట్గా ఉంటుంది. ఈ టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఒక్కొక్కసారి 2-3 రోజులకి సరిపడా వేసేసుకుంటూ ఉంటాం. ఆ పిండి పులవకుండా ఉండాలంటే ఈ టిప్ ట్రై చేయండి. ఒక తమలపాకును తీసుకొని ఆ పిండిలో పెట్టేశామంటే పిండి పులవకుండా ఉంటుంది. పిండి పులవకుండా ఉండటానికి మరొక చిట్కా ఏంటంటే, ఒక గిన్నెలో కానీ కంచంలో కానీ నీళ్లు పోసుకొని ఆ చల్లటి నీళ్ళల్లో ఈ దోశల పిండి గిన్నెను పెట్టేశామంటే 2 రోజులైనా 3 రోజులైనా పిండి పులవకుండానే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే పులవదు. ఈ టిప్ కూడా యూస్ఫుల్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం ఏదైనా పులుసు కూరలు చేసుకునేటప్పుడు, అంటే బెండకాయ పులుసు అలా చేసుకునేటప్పుడు మనం కొంచెం పులుసుతో పాటు కొంచెం ఒక స్పూన్ పంచదార వేసామంటే కూర మరింత రుచిగా ఉంటుంది. ట్రై చేయండి, టిప్ తప్పకుండా నచ్చుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి, చింతపండు పులుసుని ఉడకబెట్టి ఫ్రిడ్జ్లో నిల్వ చేసుకునేటప్పుడు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఒక్కొక్కసారి ఈ మూతకి చుట్టూ నల్లగా అయిపోతూ ఉంటుంది. అలా నల్లగా అవ్వకుండా ఉండాలంటే కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదండి, ఆ కుకింగ్ ఆయిల్ను మూత చుట్టూతా గిన్నె అంచు చుట్టూతా రాసామంటే నల్లగా అవ్వకుండా ఉంటుంది. అలాగే ఎక్కువ రోజులు కూడా పాడవకుండా నిల్వ ఉంటుంది. ఈ టిప్ ట్రై చేయండి, తప్పకుండా యూస్ఫుల్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇప్పుడు పౌడర్ డబ్బా మూతతో ఒక రీయూస్ ఐడియా చూద్దామండి. ఇలా పేపర్లు ఉంటాయి కదండి, కలర్ పేపర్స్. అలా కలర్ పేపర్స్ని ఒక రెండింటిని తీసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి ఫ్లవర్లా చేసుకోవాలి. ఈ ఫ్లవర్స్ను ఆ మూతలో పెట్టేసేయడమే. ఇంకొంచెం అందంగా ఉండడానికి ధర్మాకోల్ను బాల్స్ని అక్కడక్కడ అంటించుకుంటే ఫ్లవర్ వాజ్లా చాలా అందంగా ఉంటుంది. ఇంతే కాదండి, గాజు గ్లాసులు ఉన్నా సరే దాంట్లో ధర్మాకోల్ బాల్స్ వేసుకొని ఇలా ఫ్లవర్స్, కాగితాలు ఫ్లవర్స్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. చూసారా ఫ్లవర్స్ ఎంత అందంగా వచ్చాయో. ఈ విధంగా ఏది పాడేయకుండా మనం రీయూజ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. చిన్ని ఫ్లవర్ వాజ్ ఎంత బాగుందో చూడండి, చూడటానికి చాలా అందంగా ఉంది కదండి.
అలాగే నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం పూరీలు చేసేటప్పుడు నూనె పీల్చకుండా పొంగుతూ రావాలంటే పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. గోధుమ పిండిలో కొంచెం ఒక స్పూను ఉప్మా రవ్వ, ఒక స్పూను పంచదార, ఒక స్పూను శనగపిండిని కలుపుకొని పూరీ పిండిని కలుపుకున్నామంటే నూనె ఎక్కువ పీల్చదు, క్రిస్పీగా ఉంటాయి. అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. ఈ టిప్ తప్పకుండా ట్రై చేయండి, నచ్చుతుందండి. నేను ఇంట్లో పూరీలు ఈ విధంగానే చేస్తాను, చాలా రుచిగా ఉంటాయి. ఇక చూసారా ఎలా పొంగుతూ వస్తాయో. ఆయిల్ కూడా చాలా తక్కువగా పీల్చుకుంటాయి. అలాగే పూరీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం బియ్యం సంచులు పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా ఈ బియ్యం సంచులను కూడా రీయూజ్ చేసుకోవచ్చు. బియ్యం సంచుల్ని ఇలా మనం కట్ చేసుకొని ఒకదానికి ఒకటి అతుకు వేసేసుకోవచ్చు. మిషన్ లేని వాళ్ళు చేతితో అయినా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అరలు అరలు వచ్చే విధంగా ఇలా మడుచుకోవాలి. ఇలా ఈ కవర్ చుట్టూతా ఒక క్లాత్ పీస్ని తీసుకొని చుట్టూతా జాయింట్ చేసేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్నది చూసారా, ఇలా అరలు అరలుగా వస్తుంది. దీన్ని మనం ఏ విధంగా అయినా ఉపయోగించుకోవచ్చు. ఇంట్లో ఏమైనా వస్తువులు పెట్టుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. నేనైతే చెప్పులు పెట్టానండి. ఎవరికీ కనిపించని ప్లేస్లో ఈ విధంగా తగిలించుకున్నాను. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, వర్షాకాలం వస్తే తప్ప ఇక గొడుగులతో మనకి అవసరం ఉండదు. అలాంటప్పుడు గొడుగుల్ని ఒక కవర్లో పెట్టి దుమ్ము పడకుండా జాగ్రత్త చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు వీడియోలో చూస్తున్న కవర్ ఫ్లాస్క్కి వచ్చిందండి. నేను ఫ్లాస్క్ తీసి వాడేశాను. దాని బ్యాగ్ను నేను జాగ్రత్త చేసి ఉంచాను. ఈ కవర్లో నేను గొడుగు పెట్టి జిప్పు వేసేసాను దుమ్ము పడకుండా. చూసారా ఎలా ఉంది? ఈ టిప్ కూడా చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి, ట్రై చేయండి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం ఇంట్లో స్విచ్ బోర్డులు క్లీన్ చేయాలంటే ఒక పెద్ద పని. ఎందుకంటే వాటర్తో క్లీన్ చేయాలంటే కరెంట్ షాక్ కొడుతుందేమోనని భయం. అలాంటప్పుడు నీరు ఉపయోగించకుండా స్విచ్ బోర్డులను ఈ విధంగా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. వ్యాజ్లిన్ను ఒక కాటన్ తీసుకొని వ్యాజ్లిన్తో క్లీన్ చేయవచ్చు. చూసారా, చాలా నీట్గా వచ్చేస్తుందండి. స్విచ్ బోర్డు కొత్త దానిలా మెరిసిపోతుంది. చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. ఈ టిప్ ట్రై చేయండి, తప్పకుండా యూస్ఫుల్ అవుతుంది. ఈ టిప్స్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ను సపోర్ట్ చేయండి. Thanks for watching.